Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? సో ఈరోజైతే ఈ వేడికి చల్ల చల్లగా డాల్గొన కాఫీ అయితే మేము రెడీ చేసుకున్నామండి. అయితే మా పెద్ద పాప కాఫీ మంచిగా కూల్ కూల్గా రెడీ చేసింది. సో దీని ప్రాసెస్ ఏంటో తెలుసుకుందామా? పదండి వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ తెలుసుకుని టేస్ట్ చేసేద్దాం. మరి లేట్ ఎందుకు, ఇంకా పదండి. మనం డాల్గొన కాఫీ తయారు చేసుకోవడానికి very simple, sugar, coffee powder and milk. మనం హాట్గా తాగాలంటే హాట్ మిల్క్, కూల్గా తాగాలంటే చల్లగా ఉన్న పాలు తీసుకొని ఐస్ వేసుకోవాలి. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో మనము ఇప్పుడు ఒక 3 కప్స్ అయితే చేయాలనుకుంటున్నాం కాఫీ. కాబట్టి ఇది కాఫీ పౌడర్ 2 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఒక కప్పుకి ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది. అందుకని 3 కప్పులు చేస్తాం కాబట్టి 3 వేసుకుందాం. షుగర్ అనేది మన ఇష్టం, అది స్వీట్కి తగ్గట్టు వేసుకోవాలి. అంటే కొంచెం స్వీట్ తక్కువ తాగేటోళ్ళు ఉంటారు, కొంతగా ఎక్కువగా తాగేటోళ్ళు ఉంటారు కదా, అట్లా చూసి వేసుకోవాలి. సో మేమైతే కొంచెం స్వీట్ తక్కువగానే తాగుతాం కాబట్టి షుగర్ తక్కువ వేసుకుంటాం. సో ఒక గిన్నె తీసుకొని అందులో కాఫీ పౌడర్ అయితే వేసుకుందాం. 3 ప్యాకెట్స్ కూడా అట్లనే వేసుకుందాం. స్ట్రాంగ్గా కావాలనుకుంటే ఇంకొంచెం కాఫీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి సరిపడా షుగర్ వేసుకుందాం. అలాగే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు, కొంచెం షుగర్ తడవడానికి అంతే. ఇప్పుడు దీన్ని ఒక స్పూన్ తీసుకుని బాగా బీట్ చేసుకోవాలి. సో ఇది కలర్ చూసారా ఎట్లా చేంజ్ అయిందో. యాక్చువల్గా నాకు ఇది చేయడం నాకు రాదండి, ఇది మా పెద్ద పాప చేస్తుంది. తను చేస్తాననింది అనమాట ఈ కాఫీ. సో ఓకే చేయమ్మా అంటే చేస్తుంది. భలే చేంజ్ అయిపోయింది కదా కలర్ అసలు. సో దీని స్ట్రక్చర్ అయితే ఇలా వచ్చిందండి. అసలు కొంచెం షుగరు కాఫీ పౌడర్ ఇంత మంచిగా వచ్చింది కదా ఇది. సో మరి ఇది సమ్మర్ కాబట్టి హాట్గా కన్నా కూల్గా తాగితే బాగుంటుందని మేము మిల్క్ కూడా చల్లగా చేసుకున్నాము. అట్లనే ఐస్ కూడా రెడీగా ఉంది. సో మరి ఇప్పుడు కలుపుకుందాం. ఇంకా ఫస్ట్ గ్లాస్లో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుందాం.
దాని తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కాఫీది, కాఫీ షుగర్ అదొక స్పూన్ వేసుకున్నాం. అందులో ఇప్పుడు కాచి చల్లార్చుకున్న మిల్క్ యాడ్ చేసుకున్నాం. వావ్, ఇదేదో ఐస్ క్రీమ్లా అనిపిస్తుంది కదా చూడడానికి, చాలా బాగుంది. కోల్డ్ కాఫీ అని కూడా అనొచ్చేమో దీన్ని. సో మరి ఇది టేస్ట్ ఎలా ఉందో మనం టేస్టింగ్ మాస్టర్ టేస్ట్ చేసి చెప్తుందంట, చూద్దాము. హాయ్ గ్రెసీ, ఇదిగో నువ్వు స్కూల్ నుంచి అలసిపోయి వచ్చావని అక్క నీ కోసం cold coffee dalgona coffee ready చేసింది.
హాయ్. dalgona
సో కొంచెం తాగి చెప్పు టేస్ట్ ఎలా ఉందో.
సూపర్గా ఉంది, చల్లగా. ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి.
సైలెంట్గా తాగేస్తున్నావు, చెప్పు.
చాలా బాగుంది.
బాగుందా? ఓకే. చూసారు కదండి, మా పాప మరి చాలా సింపుల్గా డాల్గోనా కాఫీ అయితే రెడీ చేసింది. సో ఒకవేళ ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.